3 రోజులు చేసి వెళ్ళిపోతాం. ప్రతి సంవత్సరం లాగా కన్నా ఈ సంవత్సరం శిల్పారామం జాతరలో వివిధ కార్యక్రమాలు కొత్త రకంగా తయారు చేయడానికి శిల్పారామం ప్రత్యేక అధికారి అనుమతించారు. ఇందులో భాగంగా మనము 13వ తారీఖున మహిళలకు రంగోలీ పోటీ నిర్వహించబడుతుంది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొదలిచిన వారు కింద ఈ మేము పాంప్లెట్లు పంచుతున్నాము, వాటికి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ నంబర్లు కూడా 8886652010 మరియు 9000976286 సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఆ రంగోలీ పోటీ అనంతరం గంగిరెద్దు విన్యాసాలు, హరిదాసు, జంగమ దేవర వాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి. ఇవి ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మరుసటి రోజు భోగి రోజు సంక్రాంతి రోజున గాలిపటాల పండుగ జరుగుతుంది. ఈ గాలిపటాల పందాల్లో పాల్గొనదలిచిన వారు 11 గంటల నుంచి 12 గంటల వరకు పోటీ నిర్వహించబడుతుంది. ఆ రోజున ఉదయం 1 నుంచి 100 టికెట్లు కొన్న వారికి ఉచితంగా గాలిపటాలు అందించబడుతుంది. గెలిచిన వాళ్ళకి 18వ తారీఖు, ఇవన్నీ 18వ తారీఖున ఆఖరి రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అవకాశాన్ని విశాఖపట్నం ప్రజలు అందరూ ఆనందించవలసిందిగా కోరుచున్నాను.